Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మహాపాదయాత్ర అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. గతంలో జ ఒకసారి పాదయాత్ర చేసినందుకే ఏపీ బీహార్ అయింది, ఈసారి ఇంకేమవుతుందో అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి రావడం కోసం ఎలాగైనా ఏ యాంగిల్లో అయినా ఆయన జనంలోకి రావాలనుకుంటా ఉన్నారు. యాక్చువల్గా ఇప్పటికే లేట్ అయింది అనేది ఆ పార్టీ క్యాడర్ కానీ ఆ పార్టీ నేతలు కానీ అనుకుంటా ఉన్నారు. ఆల్మోస్ట్ ఏడాదిన్నర అవుతుంది ఆయన ప్రతిపక్షానికి పరిమితమై. అప్పటి నుంచి జగనన్న అదిగో వస్తున్నాడు, ఇదిగో వస్తున్నాడు, నియోజకవర్గాల్లో పర్యటన అన్నారు, అదేవిధంగా జిల్లాల వారీగా బస్ టూర్ అన్నారు, ఇన్ని రకాల ప్రచారం జరుగుతూ వచ్చినా బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒకటి రెండు సార్లు జైలుకి వెళ్ళి పిన్నెల్లిని, వంశీ లాంటి వాళ్ళని పరామర్శించడం, లేకుంటే పార్టీ ఆఫీస్లో తాడేపల్లిలో ఒకటి రెండు ప్రెస్ మీట్లు పెడుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్ యాక్టివిటీ అంటే లేదనే చెప్పాలి. పోరుబాటు లాంటి వాళ్ళకి పిలుపునిస్తారు, ఆయన మాత్రం తాడేపల్లిలోని కూర్చుని విమర్శలు మూటగట్టుకుంటారు. అలా సీరియస్గా పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రోగ్రాం లేదనే చెప్పాలి. ఏదైనా ఒకటి ఎలా ఉంది అంటే చాలా చోట్ల ఆయన ఇన్ఛార్జీలను అంటే సమన్వయకర్తలను నియమించే ప్రయత్నం చేస్తున్నారు. అది మాత్రం పార్టీ వైపు నుంచి పార్టీని కమిటీలు వేసే విషయంలో కావచ్చు, సంస్థాగతంగా పార్టీని దారిలో పెట్టే విషయంలో కావచ్చు కొంచెం ఫోకస్ పెట్టారు. అదైతే జరుగుతూ వస్తుంది ఆ పార్టీ నుంచి, ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. అయితే జనంలోకి జగన్ ఎప్పుడు వస్తారనేది చాలా సీరియస్ చర్చ. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక కొంత లీక్ అయితే బయటకు వస్తూ ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఏదైతే జనవరి నుంచి జనంలోకి వెళ్ళబోతున్నారు అనేది. సో పూర్తి స్థాయిలో జనంలోకి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి. ముందుగా జిల్లాల పర్యటన ఉంటుంది అని కూడా చెప్తా ఉన్నారు. జిల్లాల పర్యటన అయిపోయిన తర్వాత ఒక రెండు నెలల పాటు తర్వాత పార్టీ ప్లీనరీ నిర్వహిస్తారు. పార్టీ ప్లీనరీ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అంటే two thousand six two thousand twenty six ending కల్లా ఆయన పూర్తి స్థాయిలో పాదయాత్రకు రూపకల్పన చేయబోతున్నారు. దాన్ని మహాపాదయాత్ర అని చెప్పి టైటిల్ కూడా ఖాయం చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇంకా టైటిల్ ఖరారు కానప్పటికీ ఈ చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి ఈసారి దాన్ని మహాపాదయాత్రగా వాళ్ళ పార్టీ శ్రేణులు చెప్పుకుంటా ఉన్నారు. ఈసారి నేను అధికారంలోకి వస్తే జగన్ టూ పాయింట్ ఓ చూస్తారని ఆయన చెప్తున్నారు కాబట్టి సో ఏది చేసినా జగన్ ఇక ముందు అడ్వాన్స్డ్ వర్షన్గానే మనకు కనిపిస్తారని కూడా ఆ పార్టీ కార్యకర్తలు కానీ నేతలు కానీ అనుకుంటా ఉన్నారు. ఈ క్రమంలోనే పాదయాత్రకి కొంత యాడ్ చేసి మహాపాదయాత్ర అని చెప్తా ఉన్నారు. అయితే నిజంగా మనం చూస్తే పాదయాత్ర అనేది జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి కలిసి వచ్చిన అంశమే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్రతోనే కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే ఆద్యులు అనుకోవాలి. పాదయాత్ర అనే టైటిల్ కాయిన్ చేయడం వెనుక, పాదయాత్ర చేసి జనాల్లోకి వెళ్ళడం వెనుక, జనం మనసులు గెలుచుకోవడం వెనుక వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆ పేటెంట్ రైట్ దక్కుతుందంటే ఎలాంటి ఆశ్చర్యం కూడా లేదు. అయితే అది అందరికీ వర్కౌట్ కాలే. గతంలో మనం చూస్తే డీకే అరుణ లాంటి వాళ్ళు కొంతవరకు పాదయాత్ర చేశారు, బండి సంజయ్ లాంటి వాళ్ళు చేశారు తెలంగాణలో. అండ్ then చాలామంది పాదయాత్రలు చేస్తూ వచ్చారు, కానీ అందరికీ కూడా వర్కౌట్ కాల ఇది. ఆ తర్వాత ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేయడం జరిగింది వస్తున్నా మీకోసం పేరుతో. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎలా సీఎం అయ్యారో సేమ్ చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల పద్నాలుగులో తన గెలుపులో పాదయాత్ర కూడా ఒక భాగం. ఆ రోజు ఆయన టీడీపీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే అదే సమయంలో అందరూ మర్చిపోయిన విషయం, అందరూ పాదయాత్రలు చేసిన వాళ్ళు అందరూ కూడా ముఖ్యమంత్రులు కాలేరు. షర్మిల పాదయాత్ర చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే దాదాపు మూడున్నర వేల కిలోమీటర్లు షర్మిల పాదయాత్ర చేస్తున్నారు. సో ఆమె పాపం మధ్యలో కాలు విరిగితే కాలు సర్జరీ చేయించుకొని మళ్ళీ ఆ పాదయాత్రను కంటిన్యూ చేశారు. అయినా సరే అది వైఎస్ఆర్సీపీ మీద ఎఫెక్ట్ చూపించాల. అంటే షర్మిల పాదయాత్ర ఆ పార్టీకి వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షానికి పరిమితమైన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేద్దామని నిర్ణయించారు. పాదయాత్ర చేశారు. ఆయన ఆల్మోస్ట్ పీకే లాంటి వాళ్ళ స్ట్రాటజీస్తోని వ్యూహాలతోని జనంలో ఉండే ప్రయత్నం చేశారు. ఒక్క ఛాన్స్ నినాదాన్ని అందుకున్నారు. అది నిజంగానే ఆయనకు వర్కౌట్ అయింది. Then ఆయన అధికారంలోకి వచ్చారు వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని. అయితే మొన్నటి ఎన్నికలకు ముందు ఈసారి చంద్రబాబు నాయుడు ఆరోగ్య కారణాలు కావచ్చు, ఆయన వయసు పైబడిన విధానం కావచ్చు, ఈసారి లోకేష్ పాదయాత్ర చేద్దామని డిసైడ్ అయ్యారు. యువగళం పేరుతోని ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. సో ఆయన కూడా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. అంటే వీళ్ళందరూ చేసిన పాదయాత్రలు వాళ్ళకి బాగానే వర్కౌట్ అయినాయి. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా తెలంగాణలో మ్యాక్సిమం పాదయాత్ర చేసే ప్రయత్నం చేశారు. ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఒక షర్మిల లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు చేసిన పాదయాత్రలన్నీ కూడా ఆయా పార్టీలకు వర్కౌట్ అయినాయి. వాళ్ళందరూ కూడా సీఎంలు కావడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈసారి పాదయాత్ర అనుకుంటే అది రెండోసారి చేసిన యాత్ర అవుతుంది. అదేదో సినిమాలో చెప్పినప్పుడు చెప్పినట్టు చెల్లికి చేయాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అంటుంటాడు వాడు. అలాగా దీన్ని అంతా మనం డిగ్రేడ్ చేసి చెప్పలేం. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి ఈసారి పాదయాత్ర చేస్తే మరి పార్టీ నేతలు, పార్టీ క్యాడర్ పరిస్థితి ఏంటి అనేది అసలు చర్చ ఇక్కడ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పాదయాత్రలు చేస్తూ ఉంటారు. సో అధికారంలో ఉన్నప్పుడు ఎవరు చేయరు, మ్యాక్సిమం జనంతో అసోసియేషన్ అవుతారు కానీ పాదయాత్ర లాంటి సీరియస్ కార్యక్రమాలను పెట్టుకోరు. ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పాదయాత్ర చేస్తే ఆ బడ్డెన్ మొత్తం ఎమ్మెల్యే అభ్యర్థుల మీద పడుతుంది. ఆ తర్వాత వాళ్ళ ద్వారా కింద స్థాయి ద్వితీయ శ్రేణి నేతల మీద, వాళ్ళ ద్వారా క్యాడర్ మీద పడుతుంది. ఏ కాన్స్టిట్యున్సీలో ఆయన అడుగు పెడుతుంటే ఆ కాన్స్టిట్యున్సీలో అక్కడ ఏర్పాట్లు చేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్క పని, ప్రతి రూపాయి వాళ్ళ జేబులోంచి పెట్టుకోవాల్సి ఉంటుంది. అసలే పార్టీ మొన్నటి ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. చాలామంది నేతలు ఓడిపోయారు. అధికారంలోకి వస్తామని డబ్బులు తెచ్చి పెట్టుకున్నారు పాపం. అధికారంలోకి రాని పరిస్థితుల్లో ఈరోజు ఆర్థిక సమస్యలతో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేతలు సతమతం అవుతున్నారు వైసీపీలో. అలాంటి సందర్భం ఉంది ఈ రోజున. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు శ్రీకారం చుడితే మరి పార్టీ ఎంతవరకు దాన్ని బేర్ చేసే ప్రయత్నం చేస్తుంది అనేది అసలు ఒక చర్చ అయితే ఉంది పార్టీలో. కొంతమంది దీని మీద చాలా సీరియస్గా వ్యతిరేకత కూడా ఉంది.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కాంట్రాక్టులు చేసుకొని బిల్లులు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు టీడీపీ ఉంది కాబట్టి అసలు కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తే మన పరిస్థితి ఏంటి అనేది ఒక చర్చ. అయితే గత పాదయాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే వైఎస్ మీద విమర్శలు వచ్చాయో, పాదయాత్ర చేసి తాను పాదయాత్ర చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఖాళీ జాగాలు ఉంటే వాటన్నిటి మీద వైఎస్ ఫోకస్ పెట్టి అప్పనంగా తన కొడుకు కట్టబెట్టారు అనేది అప్పట్లో ఉన్న విమర్శ. సేమ్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు రాష్ట్రంలో ఎలాంటి ఏదైతే న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ తీర ప్రాంతాలు, ఏ ఏ పోర్ట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫోకస్ పెట్టుకుంటూ వచ్చారు. అవన్నీ కూడా అటు అదానీలకి, అదేవిధంగా తన అన్నాయిలకి దారాదత్తం చేసుకుంటూ వచ్చారు. మరి ఆల్రెడీ నలభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు రాష్ట్రాన్ని ఐదేళ్ల తన అరాచక పాలనతో. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఈసారి ఇంకేమవుతుందో అనేది జనంలో ఒక భయం. జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి ఇంటింట్లోకి చొచ్చుకొని వచ్చే ప్రయత్నం చేశారు. పాస్ పుస్తకాల మీద తన ఫోటోలతో, పొలంలో ఉన్న హద్దు సరిహద్దు రాళ్ళ మీద తన ఫోటోలతో, ఆఖరికి ఇచ్చే రేషన్ కార్డు మీద తన ఫోటోలతో ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి చొచ్చుకొని వచ్చేసారు. సో ఇది పాదయాత్ర ఎఫెక్టే, ఒక్క ఛాన్స్ ఎఫెక్టే. మరి ఈసారి జ జగన్మోహన్ రెడ్డిని చూడాల్సిందంతా చూశారు జగన్ జనం కూడా. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రతో ఇంకా ఎలా ఉంటుంది, ఆయన ఏం చేయబోతూ ఉన్నారు, అసలు పార్టీ తిరిగి మళ్ళా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా అనేది ఆ పార్టీలోనే జరుగుతున్న ఒక సీరియస్ చర్చ అనుకోవచ్చు మనం.